హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Nihira collection అండి. అందరు ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ wish you a happy new year. 2025లోకి మీ అందరికీ welcome అండి. నిహిరా కలెక్షన్ ద్వారా మన పరిచయం అనేది 2024లో ఏర్పడింది. అందరికీ నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేయాలి 2025లో కూడా అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ 2025 అనేది మీకు లైఫ్ అనేది సెక్యూర్గా, హ్యాపీగా, సేఫ్గా జరగాలని నేనైతే కోరుకుంటున్నానండి ప్రతి ఒక్కరిని కూడా. ఓకేనా? ఇంకా ఈ రోజు వచ్చేసి మీకు మంచి రీజనబుల్ ప్రైస్లో శారీస్ అయితే తీసుకొని వచ్చానండి. ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. శారీ వచ్చేసి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, ఎక్సలెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నావీ బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మీకు శారీ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. ఓకే, మీకు దగ్గర నుంచి చూడండి. పైన వచ్చేసి మనకి 2 ఇంచ్ బార్డర్ అనేది వచ్చేస్తుంది. ఇలా డిజైన్ వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇలా మనకి రోజ్ ఫ్లవర్స్ అనేది వచ్చేస్తాయి. ఓకే, ఆల్ ఓవర్ శారీ మనకి రోజ్ ఫ్లవర్స్ వస్తాయి. శారీ అయితే చాలా స్మూత్ అండి. చాలా మీరు ఈజీగా డే అంతా క్యారీ చేయొచ్చు. జర్నీస్లో డైలీ టీచర్స్ కానీ ఆఫీస్ వేర్ కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి ఎక్కువ శారీస్ వేర్ చేయలే, టెంపుల్స్కి వెళ్తుంటారు, అలా అప్పుడు మనం శారీ వేర్ చేయాలనుకుంటాము ట్రెడిషనల్గా కనిపించడానికి. అప్పుడు అయితే ఈ శారీస్ అయితే సింప్లీ సూపర్గా ఉంటాయండి. ఆల్ ఓవర్ శారీ ఏ విధంగా ఉందో మనం అయితే చూసేద్దాం. ఓకే, శారీ పళ్ళు, ఈ శారీ వచ్చేసి పళ్ళు అండి. ఇది వచ్చేసి పళ్ళు. ఓకే, శారీ పళ్ళు కూడా ఎక్సలెంట్గా ఉందండి. నావీ బ్లూ కలర్కి పింక్ కలర్ కాంట్రాస్ట్ రావడం వల్ల ఎక్సలెంట్ లుక్ అయితే ఉంది. ఓకేనా? మనకి శారీ అంతా ఈ విధంగానే చిన్న చిన్న రోజ్ ఫ్లవర్స్ అనేది వచ్చేస్తుంది. ఎక్సలెంట్గా ఉంది శారీ వచ్చేసి. ఓకే, మనకి పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చేస్తుంది, కింద వచ్చేసి బిగ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. విత్ ఫ్లోరల్లో ఫ్లవర్స్ వచ్చేస్తాయి. ఎక్సలెంట్గా ఉందండి శారీ వేర్ చేశాక లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది శారీ. ఓకే, మనకి ఇది వచ్చేసి అయితే చెప్పాను కదా పళ్ళు అండి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్కి వచ్చేసి ఈ విధంగా ఉంది. ప్లెయిన్ వచ్చేసి బ్లౌజ్ పైన వచ్చేసి పైన బార్డర్ వచ్చేస్తుంది, కింద వచ్చేసి మనకి బిగ్ బార్డర్ వచ్చేస్తుంది. బ్లౌజ్ సింప్లీ సూపర్గా కుట్టించుకోవచ్చు, ఎక్సలెంట్గా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మనకైతే ఈ విధంగా ఉంటుంది. చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి శారీ అయితే. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా రోజ్ ఫ్లవర్స్ వచ్చేస్తాయి. చాలా బాగుంది లైట్ వెయిట్గా. ఓకే, చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు. ఓకే, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ ఉంది. ఇందులో ఏమేమి కలర్స్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయో మనమైతే చూద్దాం. ప్రైస్ వచ్చేసి తెలుసు కదా, 650 ఫ్రీ షిప్పింగ్. మీకు నెంబర్ వచ్చేసి నేను టైటిల్లో ఇస్తాను, నచ్చితే కనుక దానికి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అంతేకాదు, ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఏం చేస్తారు? సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన పేమెంట్ విషయానికి వస్తే అయితే ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. మీకు ఏ కలర్ అయితే నచ్చుతుందో దాన్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ పెట్టి అవైలబుల్ ఉందో లేదో చెక్ చేసుకున్నాక మీరు పేమెంట్ అనేది వేయండి, ఓకేనా? నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే పేమెంట్ విషయంలో కొన్ని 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 ఛానల్స్లో ఇష్యూస్ అనేది వస్తున్నాయి కాబట్టి అందరూ కూడా సేఫ్గా సెక్యూర్గా ప్రతి ఒక్కటి చెక్ చేసుకోండి. మన ఛానల్ గ్రోత్ అవుతున్న కొద్దీ, కస్టమర్స్ పెరుగుతున్న కొద్దీ మనం చాలా బిజీ అయిపోతాం. ఆ విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ పేమెంట్ విషయంలో ఎలాంటి పొరపాటు చేయకండి. బయట చాలా జరుగుతున్నాయి, మనందరికీ తెలుసు. కానీ మనం కూడా చెయ్యాలి అని అయితే చేయలేము, ఎక్కడో ఒక దగ్గర మనకి మిస్టేక్ అనేది జరుగుతుంది. సో అందరూ పేమెంట్ వేశాక స్క్రీన్ షాట్ పెడతారు. వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టాక కూడా మనం ఒకసారి మన అకౌంట్కి వెళ్ళి ఫోన్పే are Google pay ఒకసారి వెళ్ళి హిస్టరీ చెక్ చేసుకున్నాక ఆ తర్వాత ఆర్డర్ అనేది కన్ఫామ్ చేయండి. ఓకే, ఆ విధంగా చేస్తున్నారు, అస్సలు మోసపోకండి. ఓకే, నేను కూడా చాలా జాగ్రత్తగా ఉంటాను, మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆన్లైన్లో బిజినెస్ చేసే వాళ్ళే కాదు, ఎవరైనా ఎక్కడైనా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకొక colour combination, beautiful colour combination, wine కలర్కి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఎక్సలెంట్గా ఉంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? జస్ట్ 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ ఉందండి. చాలా ఫ్యాన్సీ వేర్ శారీ, చాలా అంటే చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్గా కూడా ఉంది. ఓకేనా? చూడండి, పైన ఇది వచ్చేసి పైన వచ్చేసి స్మాల్ బార్డర్, కింద వచ్చేసి బిగ్ బార్డర్ అనేది ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇందులో వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ గ్రీన్ అండి. గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉందండి. ఓకే, ఎక్సలెంట్గా ఉంది, లైట్ వెయిట్గా ఉంది, చాలా సూపర్గా ఉంది శారీ. ఎవరు కూడా మిస్ చేసుకోకండి. శారీ వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ అనేది మీకోసం ఉంది. ఈ శారీస్ ఎవరికైతే నచ్చుతాయో, ఈ శారీస్ కట్టుకుంటే మీరు ఎంత అందంగా ఉంటారో చూడాలని నేను అనుకుంటాను. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకేనా అండి? ఇంకా కలెక్షన్ ఎలా ఉంది? ఇంకా డైలీ మన ఛానల్లో రెగ్యులర్గా ఏదో ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎవ్రీడే 1 PMకి మనకి ఓన్లీ సండే తప్ప ఎవ్రీడే 1 PMకి వీడియో అనేది రిలీజ్ అవుతుంది. వెంటనే చూసాక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you, thank you so much everyone. Thank you. Nihira collection family members అందరికీ once again wish you a happy new year 2025. Okay, bye.